అందరికీ నమస్కారం. ఈరోజు సాయంత్రం ఇచ్చాపురానికి చెందిన ఎవడో నత్తు ప్రేమ్ కుమార్, వాడి ముక్కు మొహం కూడా నాకు తెలీదు, ప్రెస్ మీట్ పెట్టి ఆయనకున్న ఏవో రియల్ ఎస్టేట్ గొడవల్లోకి నన్ను, నా భర్తని, నా కుటుంబాన్ని తీసుకొచ్చి చాలా మాటలు మాట్లాడాడు. అయ్యా ప్రేమ్ కుమార్ గారు, నువ్వెవడో ఎదురొచ్చినా కూడా నాకు నేను గుర్తుపట్టలేను. నీ మాటలు, నీ వీడియో చూశాను. రెండు వేల ఇరవై ఒకటిలోనే నేను నా భర్త మీ భూముల్ని ఆక్రమించాలని చూశారన్నావు. నీకు నిజంగా బుర్ర ఉంటే, బుర్రలో మెదడనే ఒక పదార్థం ఉంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఎవడ ఎవడయ్యా ఈరోజు ఇక్కడ అధికారంలో ఉంది? ఈరోజు నీ వెనకాలండి నాటకమంతా ఆడిస్తున్న ఆ మాజీ పెద్ద పసువే కదా ఇక్కడ అధికారంలో ఉన్నాడు. మరి మీ అధికారంలో ఉన్నారు, మీ అధికారులు ఉన్నారు, మీరు చెప్పినట్టు చేసే పోలీసులు ఉన్నారు. మరి ఆ రోజే నేను నా భర్త, నువ్వు ఈ రోజు మాట్లాడుతున్నావు కదా మా ఇద్దరు పేర్లు పెట్టి, ఆ రోజే యాక్షన్ తీసుకోవాల్సింది కదా, మమ్మల్ని అరెస్ట్ చేయించాల్సింది కదా. సిగ్గు లేకుండా ఈరోజు శాసనసభ్యురాలుగా ఉన్నాను కాబట్టి అవాకులు చెవాకులు మాట్లాడితే అదొక న్యూస్ అవుతుందని నీ వెనకాలుండి నాటకమంతా ఆడిస్తున్న ఆ మాజీ పెద్ద పశువుకి నీకు హెచ్చరిస్తున్నాను. ఈరోజు నన్ను, నా భర్తని, నా కుటుంబ సభ్యుల్ని, ముఖ్యంగా నా కుటుంబ పేరు ప్రతిష్టలకి భంగం కలిగేలా మాట్లాడిన నీ మాటలకి మూల్యం చెల్లించుకునే రోజు చాలా త్వరలోనే వస్తుంది. ప్రజలందరూ కూడా అర్థమవుతుంది నువ్వెవరో, నీ జాతకం ఏంటో, నీ మీదున్న రౌడీ కేసులేంటో ప్రతిదీ ప్రజలకు తెలుసు. త్వరలోనే అసందర్భంగా నాకు సంబంధం లేని విషయంలో నన్ను లాగి నన్ను, నా భర్తని, నా కుటుంబ సభ్యుల్ని, నా కుటుంబ గౌరవ పేరు ప్రతిష్టలకి భంగం కలిగేలా మాట్లాడిన నీకు త్వరలోనే నువ్వు మూల్యం చెల్లించుకునే రోజు దగ్గరలో ఉందని చెప్పి హెచ్చరిస్తున్నాను. ప్రధానమంత్రి గారి మీటింగ్కి వెళ్లే హడావిడిలో రెండు రోజులు వచ్చాక నీ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో, నీ మీద చట్టపరంగా ఎలా ప్రొసీడ్ అవ్వాలో, నువ్వు చేసినవన్నీ కూడా ప్రజల ముందు ఎలా ఉంచాలో అన్నిటితో సహా మళ్ళీ మీ ముందుకు వస్తాను.